హలో అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? Welcome to our channel. So ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ ఏంటంటే సర్వపిండి చేసుకుందాం. సర్వపిండి చేయాలని మస్తు రోజుల నుంచి అనుకుంటున్నా, కానీ ఇయ్యాల వీలైంది. సో ఇయ్యాల చేసుకుందాం అన్నట్టు. మా పెద్దోడు అయితే లేడు, నాకు ఇహ మంచిగా అనిపించలేదు. ఇక లాంగ్ వీడియోలు వాళ్ళున్న ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు తీసినా కానీ ఇప్పుడు ఇంట్రెస్ట్ వస్తలేదు అన్నట్టు. అయినా సరే ఇలా పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలనేసి అయితే పెడుతున్నా అన్నట్టు. చూద్దాం. నేను పిండిలో కలుపుకోవడానికి ఉల్లిగడ్డలు కోసి పెట్టుకున్నా. నెక్స్ట్ కళ్యమాకు, జీలకర్ర, పల్లీలు. పల్లీలకు బదులుగా కొంతమంది కొన్ని పప్పులు వాడతారు అన్నట్టు. ఇవాళ నేను మళ్ళీ కారంతో సర్వపిండి చేస్తున్నా. కొంతమంది పచ్చికాయలతో కూడా సర్వపిండి చేస్తారు, కానీ నాకు కారంతో చేస్తేనే ఎందుకో సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది. మళ్ళీ ఇక దానికోసమని 3 కప్పుల బియ్యం పిండి అయితే తీసుకున్నా. దాంట్లో పల్లీలు, జీలకర్ర, కళ్యమాకు, కారము, ఉప్పు అయితే వేసుకొని మంచిగా కలుపుకున్నా. మనం పిండిలో నీళ్ళు పోయకముందే మంచిగా పిండి అంతా కలుపుకోవాలి. ఎందుకంటే పిండిలో నీళ్ళు పోసిన తర్వాత ఉప్పు కారం అనేది పిండి అంతా చక్కగా పట్టది. అందుకోసమనే ఫస్టే మంచిగా కలుపుకోవాలన్నట్టు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే నా విషయంలో ఈ పిండి కలుపుడు అనేది ఒక ఎత్తు అన్నట్టు. ఇది ముద్దకు రావాలంటే ఇక నాకు గోస, ఎందుకంటే నేను ఎప్పుడైనా పిండి కలప, అది ముద్ద వెయ్య అన్నట్టు. ఎందుకంటే నాకు పిండి కలుపుడన్నా అది ముద్దకు వచ్చేదాకా వేసుడు, ఇవి పిసుకుడంటే కూడా నాకు బాగా ఇరిటేట్ అనిపిస్తుంది అన్నట్టు. అందుకోసమనే పిండి కలపాలంటే ముద్దకు రావాలంటే మా ఆయననే లేకపోతే మా అమ్మతోటన్నా ఎవరితోటన్నా కలిపిస్తా. సో బాగా మెత్తగా కాకుండా బాగా జోరుగా కాకుండా మీడియం మన ఇట్లా ఉండలు కట్టేటట్టు పిండిని అయితే కలుపుకోవాలన్నట్టు. అంటే పట్టుకుంటే మంచిగా ముద్ద ఎత్తే ఉండకు రావాలి. అప్పటికి వచ్చేదాకా మంచిగా పిండిని మంచిగా కలుపుకొని ముద్దలాగా వేసుకోవాలి. ఈ సర్వపిండి అనేది బాగా నాకు ఇష్టం. ఇది నైట్ పెట్టుకొని పొద్దుగాల తింటే దాని టేస్టే వేరే ఉంటుంది. వీలైతే ఖచ్చితంగా ట్రై చేయుర్రి. సో మీ దగ్గర సర్వపిండి గంజు ఉంటే సర్వపిండి గంజు, లేకపోతే గంజు ఉంటే గంజు. అందుకే కొన్ని చోట్ల దీన్ని గంజు పిండి అని కూడా అంటారు. అందులో ఆయిల్ పోసుకొని ఈ సర్వపిండి మొత్తం ఆ పక్కలకి ఇట్లా మనం సర్వపిండి ఎక్కడి దాకా పెడదాం అనుకుంటున్నామో ఆ పక్కలకు మొత్తం ఇది ఆయిల్ని స్ప్రెడ్ చేయాలి మాడిపోకుండా. సో మంచిగా మెత్తగా పలసగా ఒత్తుకోవాలన్నట్టు. సో నాకు కెమెరా పట్టుకోవడానికి వీలు లేదు కాబట్టి బాగా పలసగా ఒత్తుకోలే, అయినా ఒత్తిన మంచిగా గుండ్రంగా షేప్ వచ్చేటట్టు ఒత్తుకోవాలి. నాకు కెమెరా పట్టుకుండు వల్ల సరిగా ఒత్త రాలేదు. మంచిగా ఒత్తుకొని మధ్యలో హోల్స్ చేసుకోవాలి. ఎందుకంటే నూనె అనేది కింద పోవడానికి. నేనేం ఆయిల్ ఏం ఎక్కువ పోయలేదు, కరెక్ట్గానే పోసిన. ఎందుకంటే ఇంకెక్కువ ఆయిల్ వేసి సర్వపిండి చేసుకుంటారు. హోల్స్లలో ఇక మళ్ళీ మళ్ళీ ఏం పోస్తాం అనేది హోల్స్లలో కూడా అయిపోతాయి కదా, ఇక తింపుకోవచ్చు. తింపుకుంటే ఇక మళ్ళీ మళ్ళీ నూనె పోసే పని ఉండదని కొంచెం నూనె ఎక్కువనే పోసిన హోల్స్లలో పోయేటట్టు. నెక్స్ట్ ఇక దాన్ని మంచిగా గ్యాస్ మీద మంచిగా సిమ్లో పెట్టుకొని మంచిగా కాల్చుకోవాలి. నేను గ్యాస్ మీద చేయడానికే గింత ఇబ్బంది పడుతున్నా, కానీ మా అమ్మ కట్టెల పొయ్యి మీద సూపర్ చేసేది. దీన్ని మా కాడ సర్వపిండి అంటారు, కొన్ని కొన్ని చోట్ల గంజిపిండి అని కూడా అంటారు. ఇది ఫేమస్. ఇప్పుడు బయట కొనుక్కోవడానికి ఇది ఇప్పుడు ఒక్క సర్వపిండికి నేను పోసిన 3 కప్పుల పిండికి ఒక 100 రూపాయలు అయితే, 100 కన్నా 200 రూపాయలు అయితే సర్వపిండి పెట్టుకుంటే. ఇది పెట్టంగా అంటే పిండి కలపాలి, ముద్ద చేయాలంటే కష్టం అనిపిస్తుంది. కానీ పెట్టే అంటే పెట్టుడు మాత్రం చాలా ఈజీ. మనం పక్కలకు తిప్పుకొని మంచిగా కాల్చుకుంటే ఆటోమేటిక్గా అదే పైనకి వస్తుంది. సో అక్కడ సైడ్కి వచ్చింది కదా, సేమ్ అట్లనే వస్తుంది. మనం దాంట్లో పెద్ద రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఏంటంటే మనం కొంచెం పక్కలకు మంచిగా కాలేటట్టు తింపుకోవాలి. ఎందుకంటే మధ్యలోనే దగడు తగిలి మొత్తం మాడిపోతుంది. అందుకోసమనే పక్కలకు మంచిగా కాలేటట్టు తింపుకోవాలి. తర్వాత అదే ఆటోమేటిక్గా పైనకి వచ్చేస్తుంది. ఇట్లా మంచిగా పైనకి వస్తుంది అన్నట్టు. టేస్ట్ మంచిగా క్రిస్పీగా సూపర్ ఉంటుంది. మనకి ఏమైనా కాలే అనిపిస్తే పక్కలకు దింపుకొని మంచిగా కాల్చుకోవాలి. తర్వాత ప్లేట్లకు తీసుకొని తింటే హైలైట్ ఉంటుంది అన్నట్టు. ఈ బయట ఒక్క సర్వపిండికి 30 రూపాయలు అమ్ముతారు. కష్టం అనక 3 కప్పుల పిండితోటి చేయించుకుంటే ఒక నలుగురు తినచ్చు. మనిషికి 2 తిన్నా కూడా రాత్రి అన్నమే తినము. మా అమ్మ రాత్రి చేసి పొద్దుగాల నేను తిని స్కూల్కి పోయేదాన్ని అన్నట్టు. మళ్ళీ నాకు చిన్నప్పటి నుండి సర్వపిండి ఇదంతా అలవాటు. మా అమ్మ చేసుకొని బావికాడ తీసుకుపోయి నాకు తినబెట్టుకునేది. ఇట్లా బాగా అలవాటు. కానీ ఇక పెళ్ళై పిల్లలు పుట్టిన తర్వాత కథం వాళ్ళని చూసుకునే వరకే గగనం అవుతుంది. ఇది పెట్టాలని నేను ఎప్పటి నుండో అనుకుంటున్నా, కానీ అస్సలకే వీలైతే లేదు. ఎందుకంటే పిల్లల వల్ల టైం అనేది అస్సలకే ఉంటలేదు అన్నట్టు. సో మా చిన్నోనికి తినబెడతాన్నా. నేను ఏం చేసినా ఖచ్చితంగా మా పిల్లలకు కంపల్సరీ తినబెడతా. ఎందుకంటే పిల్లలకు అన్నీ అలవాటు కావాలి. కొంచెమే మెత్తడిది చూసి తినబెడుతున్నా అన్నట్టు, బాగా గట్టిది కూడా తినబెడతలేను. మా పిల్లలు అన్నీ తింటారు, ఎందుకంటే వాళ్ళ కడుపు అన్నిటికీ డైజెస్ట్ కావాలి. అంటే బాగా ఎక్కువ కూడా పెట్టద్దు, కొంచెం కొంచెం వాళ్ళకు అరిగే తీరు. నేను కూడా తిన్నా, మంచిగా ఉన్నది, మంచిగా అనిపించింది. మా చిన్నోడు పప్పిస్తాడు నాకు. పిల్లలకు మనం చేసుకొని తినబెట్టుకుంటే ఫీలింగ్ అది వేరే ఉంటుంది, బయట కొని తినబెట్టేది వేరే ఉంటుంది. సో మాకు బయటికి పోయే అంత వీలు అనేది ఉండదు. ఏం చేసుకున్నా ఇంట్లోకి పోయి తినుడే. ఎందుకంటే మనం ఇద్దరు పిల్లలను పట్టుకొని బయట పోయి తినలేం కదా. ఎటైనా పనులుంటే చూసుకోవచ్చు కానీ తినలేం. సో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.